ఏమో నాకు గట్టినే అనిపించింది, దుడ్డే ఏదో ప్రభావం లెక్కనే అనిపించింది. దానికి ఆల్రెడీ నరాలు.
ఏమైంది? ఎంత సుగ్గి డై డై కడ చూడు. అట్లే పట్టుకో. మంచిగా ఇట్లా కాళ్ళు ఇట్లా దగ్గరికి వచ్చి.
అంత మలకలు పడ్డాయి.
దోస్తులందరికీ నమస్తే. ఇప్పుడైతే మనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. నిన్నటి నుండి అయితే ఒక పశువు తినట్లేదని వచ్చింది. మనమైతే రోడ్డు పైన ఉన్నాం, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఆ పశువు దగ్గరికి వెళ్తున్నాం. చూసి దానికి ఏమైందో చూసి వీడియో పెడతాను friends. Okay friends, thank you.
చూస్తున్నారు కదా దోస్తులు, ఈ పశువు అయితే 2 రోజులుగా మాతమేయకుండా నీరసంగా ఉండడం ద్వారా రైతు అయితే మనకు ఫోన్ చేశారు. ఈ రైతు దగ్గరికి అయితే మనం వచ్చినాం. మూత్రం పోసుకుంటూ బాగా అవస్థపడుతూ రెండు కాళ్ళు వెనుకకు చాపి మూలుగుతుంది. ఈ పశువు అయితే చూడిదండి. ఇలా ఉచ్చబుడ్డిలాగా బయటకు అయితే వచ్చేసింది. పిండం అయితే లోపల చనిపోయిందని చూడడం జరిగింది. నిజంగానే చనిపోయిందండి. దాన్ని తీయడానికి మేము ఎంత అవస్థపడ్డామనేది ఈ వీడియోలో చూడొచ్చు. పశువు మాత్రం అస్సలు ఆగలేదండి, చాలా అవస్థపడింది. ఆ రైతు కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. దాన్ని చెట్టుకు కట్టేసి చూస్తున్నారు కదా, ఇలా చాలా సేపటి తర్వాత పిండాన్ని అయితే బయటకు తీసాం. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.
మంచి దగ్గర ఇగో దుడ్డ బయటకు వచ్చి అట్టు కొడుతుంది. మరి ఎటు తిరుగుతా అటు తిరగాలి. ముట్టి ముట్టి
ఈ అలా ఏమో సేపటి అయిపోతుంది. ఆగరా, అదే అందుకు.
నువ్వు తాడా మీ ఓనికి ఇవ్వాలి. గిటు కూర్చుతా ఇట్లా కాదు.
బాగా
తాడు బలవాలి, మెడ తాడు బలవాలి. టైట్ చేయి మళ్ళా. ఏమైంది? నువ్వు తాడు ఉల్టేసినావు, అటు గుంజుకో, తాడు గుంజుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను తాడు కడతానంటే
ఏ తాడు బలవాలి, తాడు బలకపోతే ఆగదు అది. లాగని దుడ్డని బయటకు తీసినాకంటే ఇక నువ్వు మూదర బట్టి ముందర గుంజుకుంటే బతుకుతుంది. ఓకేనా?
ఏ పిల్లలు దూరం ఉన్నారు మీరు.
బరాబర్ పడుతుంది అన్నట్టు.
అద్దరు ఏడు
దగ్గర అట్లే వెళ్తా సుగ్గి డై డైకర్ చూడు.
వచ్చిందా? వచ్చిందా?
అట్లే పట్టుకో. ఇది
కాళ్ళు కూడా వచ్చినాయి బిడ్డకు. వచ్చింది.
ఇక వీడియో ఎన్ని రోజులు అయింది? 4 నెలలు అయిందా?
4 నెలలు.
ఇటు బర్రె ఇట్లా ఇట్లా పట్టుకో.
ఏం చేసింది?
ఇదిగో దుడ్డు అయితే కొంచెం అవయవాలు ఏర్పడుతున్నాయి చూడండి. ఇదిగో కాళ్ళు, వెనక కాళ్ళు, ముందటి కాళ్ళు, మూతి ఇడ్చుకపోవడం జరిగింది పశువు అయితే.
తోక.
ఇది మంచిగా కింద ఎత్తాను వీడియో. దాని లోపలికి చనిపోయా. దాని లోపలికి వస్తే ఏం చేస్తావు? లోపలికి వస్తుంది కదా, దాన్ని తీయాల్సింది అంతే.
చనిపోయినాక ఇంకా లోపలికి
మంచిగా ఇట్లా కాళ్ళు ఇట్లా దగ్గరికి వచ్చి
దీన్ని లూజ్ చేయనా? ఇంకా బకెట్ లోటాగా పట్టుకురా పో, బకెట్లో నీళ్ళు ఉన్నాయి లోటా.
ఓకేనా? ఇటు నా చేతులు బాగా వెళ్తలేదు, మెల్ల పడుతుంది. చేతిలో కొద్దిగా మెల్ల పడుతుంది. రేపు ఎల్లుండి
నీ గోలి పెడతాను కదా, క్లీన్ అవుతుంది.
లోపలనేనా పెట్టుడు?
లోపటి ఇన్ఫెక్షన్ లోపటి మనం బయట ఏ ఎండ దెబ్బనే తాకినట్టుందమ్మా. ఎండలు బాగా కొడుతున్నాయి కదా,
ఎండలు మళ్ళీ చెట్టు నీడకే కట్టేసిన కానీ.
కాపాడుకోవాలి. ఇప్పుడు చాలా ఇసుకపోతే పశువు
అంటే నువ్వు మన అయినాక ఎండత్తాంది బర్రకు.
పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా జోరు ఎండ అది. ఇక పొద్దుందే పడద్దు ఫస్ట్.
అది ఎప్పుడు దాటుతుందో అప్పుడు తీసి కట్టేయాలి ఇంకెన్నన్నా. మర.
అది ఎంత టైం లేట్ అయితే అంత బయటకు వస్తుంది. మనం వెంటనే చూస్తే బ్లీడింగ్ అవుతుంది, మళ్ళీ కట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. టైం ఆగాలి, మా కూడా అది.